అప్పుడప్పుడు కోపంలో మనం ఒక మాట అంటాం తెలుసా, చంపేలు ఎదవని అంటాం చూసారా, నువ్వు చంపేసావు ఆల్రెడీ అన్ని. చంపేలు ఎదవని అంటున్నావు అంటే చంపేసావు, చంపేలన్నావు, ఇంకెందుకు చంపలేదు? పోలీసులు తీసిపోతారని. ఇంకా ఎందుకు చంపలేదు? ఏదో ఒకటి జరిగిపోద్దని. ఏది జరగకపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటి చెప్పండి? చంపేస్తావు. చంపేలు ఎదవని అంటున్నావంటే ఇప్పుడు చాలా పళ్ళు కొరుకుతున్నావు, చంపేలు అంటున్నావు, రకరకాలు అంటున్నావు. ఇప్పుడు చంపకుండా ఎందుకు కాకపో చెయ్యెత్తో, కాలు ఎత్తో, ఆ యొక్క ఆయుధం ఎత్తో, ఎత్తి ఆగిపోక ఆగిపోయి ఎందుకు ఆగిపోయావు? పోలీసులు తీసుకుపోతారని. ఒకవేళ అవకాశం నడుతున్నారు, పోలీసులు తీసుకెళ్ళకపోతే, ఏమీ చేయకపోతే చంపేస్తావు. ఈరోజు మీరు చూడండి, కయ్యేనుగాళ్ళు ఇంకా బతుకున్నారంటే బతికే ఉన్నారు. మనసులో చంపుతున్నారు, సహోదరులు అంటే చంపుతున్నారు. హత్యాకాండలు పెరుగుతున్నాయంటే పెరిగాయి, చంపుతున్నారు. భయంకరమైన విషయాలు ఇంకా జరుగుతున్నాయంటే జరుగుతున్నాయి. అందుకే చూడండి, నీ సహోదరులో ఎవడికి కావాలి నీ అర్పణలో, ఎవడికి కావాలి నీ డబ్బు, ఎవడికి కావాలి నీ బలిపీఠ నేపథ్యం, ఎవడికి కావాలి? వాడి మీద రకరకాల మాటలు పడికి, వాడి మీద రకరకాల క్రియలు జరిగించి, వాడి మీద రకరకాల లేనిపోని పన్నాగాలు పడి వాడిని ఆత్మీయంగానే చంపేస్తావు, నీ మనసులో చంపేస్తావు. ఇప్పుడు వచ్చి వాడి మీద రకరకాల గొడవలు పెట్టుకుని ఇప్పుడు వచ్చి దేవా నా అర్పణ తీసుకంటే దేవుడు అంటాడు, ముందు అర్పణ అక్కడ పడేసి అడిగి సారీ చెప్పురా అంటాడు. అడిగి క్షమాపణ చెప్పు ముందు. ప్రభా తప్పు చెప్తే తగ్గిపోతానేమంటే, చెప్తే తగ్గిపోతావు కాదు, చెప్పకపోతే కనబడకుండా పోతావు అన్నాడు ఆయన. గుర్తుపెట్టుకో, వెళ్ళి చెప్పు, వాడికి ఏం చెప్పాలనుకుంటున్నా చెప్పు, ముందు క్షమాపణ చెప్పు. అందుకే చెప్తున్నాడు, నేను మీతో చెప్పినది ఏమైనా తన సహోదరుని మీద కోపపడి ప్రతి వాడును విమర్శకులను జడ్జిమెంట్లో ఉంటారు అయ్యా. ఆ రోజు తీర్పులో నేను ఎందుకు కూర్చోబెడతాడు దేవుడు అంటే, సినిమాకి వెళ్ళాను, షికారుకి వెళ్ళాను, అయ్యో అత్తయ్యలండి, సినిమాకి వెళ్ళాను, షికారుకి వెళ్ళాను, రకరకాల తిరిగాను, ఇవన్నిటిని బట్టి జడ్జిమెంట్లో ఉంటా అనుకుంటాం. ఆంటి విషయంలోనే కాదు, జడ్జిమెంట్ విషయంలో దేవుడు రహస్యమైన ఏవి తెస్తాడు చెప్పనా? పలానా రోజు జనవరి నెలలో చివరి తేదీలో పలానా వాణ్ణి కావాలని గిచ్చే మాటని వాడు ఏడుస్తుంటే పక్కకు పోయి నవ్వి పనికి మాలి మాటలన్నీ అని, ఆ తర్వాత నీకు లేనిపోని ఆ సునకం సంతోషం వచ్చిందిగా నీకు పలానా రోజు ఆ టైం నువ్వు ఇలా ఏడిపించావుగా, అది నేను రాసి పెట్టాను రా రోజు అడుగుతాడట. ఆ రోజు స్టేటస్ పెట్టి మర్చిపోయాను ప్రభు అంటే, ఇలా రా నీకుంది నీ స్టేటస్, ఇలా రా అంటాడు ఆయన. కొంతమంది నేను కొంతమందిని గమనిస్తానండి, వాళ్ళు ఏం చేస్తారు చెప్పిన వాళ్ళని ఏమన్నా అనంటే సాయంత్రం డిస్ప్లేలో వచ్చేది స్టేటస్. నాకు అప్పుడప్పుడు జలక్కలు పెడుతుంటారు, ఏమని పెడతారంటే, ధర్మశాస్త్రం బోధించి నీవును అట్టివాడివై ఉండువా, ఇది మాకు ఇది.
నేను అడుగుతున్నాను, వీళ్ళందరూ ఎలా ఉంటారు చెప్పండి? ఏం అనకూడదండి వీళ్ళని, ఏం అనకూడదు. ఏమని అన్నామంటే నేను అడుగుతున్నా, ఇదే అదే వద్దంటున్నాడు. అదే ఒకవేళ ఏమైనా కోపం ఉందనుకోండి, టక్క టక్క రెండు మాటలు తిట్టేయండి, కోపం పోతుందిగా, పోద్ది కదా. ఎలా తిట్టేసుకున్న తర్వాత కోపం పోతుందా? సిగ్గు లేకుండా తర్వాత వచ్చి ఏమనుకోకలే అని అంటే అయిపోద్దండి అక్కడితో. ఎందుకు మీరు సిల్లీగా తీసుకుంటున్నారేమో కానీ మీరు అలా నానబెట్టారనుకోండి వాటిని, వాటిని అలాగే వదిలేశారనుకోండి, ఎంత కుప్ప తయారైన తర్వాత ఆ దస్తావేజులు సీట్లే కాదు పోగైపోయి అదే మనల్ని తీసుకెళ్ళి దేవుని ముందు నిలబెడుతుందట. నేను అడుగుతున్నాను, ఇలాంటి కేసులు ఎన్ని ఉన్నాయో జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇలాంటివి ఎంతమందిని గిచ్చేసి అనేసి ఉంచుకున్నావో జాగ్రత్తగా చెక్ చేసుకోండి. అందుకే దేవుడు అంటున్నాడు, ముందు నీ అర్పణ అక్కడ పెట్టి నీ బలిపీఠం వద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలగదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుట నేను ఈ అర్పణ విడిచిపెట్టి మొదట నువ్వు వెళ్ళి, మొదట నాకు గిఫ్ట్లు ఇవ్వడం కాదు, మొదట నాకు అర్పణలు ఇవ్వడం కాదు, మొదట నాకు పాటలు పాడడం కాదు, మొదటగా నా సన్నిధికి వచ్చి అడావుడు అడావుడిగా నువ్వేదో ఇక్కడ వర్షిప్ కార్యక్రమంలో లేదా కార్యక్రమాల్లో పనుల్లో తిరగడం కాదు, ఎవరితన్నా ప్రాబ్లం నీకుంటే ముందెళ్ళి వాడికి సారీ చెప్పు.